హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing. Cloud burst, భారీ వర్షాలు, వరదలతో అల్లాడుతున్న ఉత్తరాఖండ్ పై మరో పిడుగు పడింది. తాజాగా మరోసారి ఉత్తరాఖండ్ కు భారీ హెచ్చరిక జారీ చేసింది ఐఎండీ. 11 జిల్లాల్లో క్లౌడ్ బర్స్ట్ కు ఛాన్స్ ఉందని చెప్పింది. అలాగే 11 జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా పేర్కొంది. చమోలికి రెడ్ అలర్ట్, హరిద్వార్ కు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. వాటితో పాటు డెహ్రాడూన్, రుద్రప్రయాగ్, తెహ్రీ, పౌరి, అల్మోరా, బాగేశ్వర్, చంపావత్ జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇక ముందస్తుగా రాష్ట్రంలోని 9 జిల్లాల్లో స్కూళ్లు, కాలేజీలు, అంగన్వాడీ కేంద్రాలను ముందస్తు జాగ్రత్తగా మూసివేస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఉత్తరకాశీలోని ధరాలి, హర్సిల్, సుఖీ గ్రామాల్లో మంగళవారం సంభవించిన క్లౌడ్ బర్స్ట్ల కారణంగా ఆకస్మిక వరదలు, భారీ బురద, రాళ్లు జారిపడి 5గురు మరణించారు. 11 మంది సైనికులు గల్లంతయ్యారు. ఆయా గ్రామాలకు చెందిన మరో 50 మందికి పైగా ఆచూకీ లేకుండా పోయారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఐటీబీపీ, ఆర్మీ బృందాలు 190 మందిని రక్షించి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇప్పటికే ఉత్తరాఖండ్ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి భారీ వర్షాలు, వరదలు. అయితే ఆగస్టు 10 వరకు ఉత్తరాఖండ్లో భారీ వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడంతో మరింత ఆందోళన చెందుతున్నారు అక్కడి ప్రజలు. స్థానికులు, పర్యాటకులు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలని సూచించారు అక్కడి అధికారులు. కొండ చర్యలు విరిగిపడే ప్రాంతాలకు దూరంగా ఉండాలని చెప్పారు. ఇక 2013, 2021, 2025 తరచూ ఉత్తరాఖండ్ని వరద ముంచెత్తుతూనే ఉంది. అసలు కారణమేంటి? ఈ ప్రాంతంలో ఎందుకు ఇలా జరుగుతోంది? రీజన్లు ఏమై ఉంటాయి? ఒక పక్క వాతావరణ శాఖ హెచ్చరిస్తూనే ఉంది. అభివృద్ధి పేరిట సహజ సిద్ధ నీటి మార్గాలను తొలగిస్తే ప్రమాదమని పర్యావరణవేత్తలు ఎలుగెత్తి చాటుతూనే ఉన్నారు. కానీ పరిస్థితి ఎంత మాత్రం కుదుట పడటం లేదు. సరికదా నానాటికి ఈ ప్రమాదాలు పెరుగుతూ పోతూనే వస్తున్నాయి తప్ప తగ్గటం లేదన్న ఆందోళన వ్యక్తమవుతోంది పర్యావరణవేత్తల నుంచి. ఉత్తరాఖండ్లో తరచూ వరద ప్రమాదాలు సంభవించడానికి గల కారణాలేంటి? దేవభూమిపై ఎప్పుడూ జలఖడ్గం విరుచుకు పడుతూనే ఉంటుంది. ఎందుకని? పర్యాటకం పేరిట జరుగుతున్న విధ్వంసమేంటి? అభివృద్ధి పేరుట సాగుతున్న వినాశనం ఎలాంటిది? ఎందుకిలా పదే పదే జరుగుతోంది? ఇందుకు ఎలాంటి అంశాలు కారణమవుతున్నాయి? ఉత్తరాఖండ్ పర్వత ప్రాంతం కావటంతో ఋతుపవన గాలులకు హిమాలయ పర్వత శ్రేణులు అడ్డు తొలగుతుంటాయి. దీంతో తేమ నిండిన మేఘాలు ఒకే చోట పేరుకొని చల్లని వాతావరణం కారణంగా ఒక్కసారిగా భల్లున వర్షం కురుస్తుంది. దీన్నే క్లౌడ్ బర్స్ట్ అంటారు. దీంతో ఆకస్మిక వరద, కొండ చర్యలు విరుచుకుపట్టం వంటి దుర్ఘటనలు ఏర్పడతాయన్నది ఒక వాదన. క్లౌడ్ బర్స్ట్ వల్ల నదుల్లోని నీటి మట్టం అమాంతం పెరుగుతుంది. అనుకోని వరద విపత్తు ఏర్పడుతుంది. దీంతో వరదలు బురద, రాళ్లు, చెట్లను వెంట పెట్టుకొచ్చి భారీ నష్టాన్ని కలిగిస్తాయంటారు వాతావరణ నిపుణులు. ఈ ప్రాంత భౌగోళిక అస్థిరత మరో అతిపెద్ద బలహీనత. హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉండే ప్రాంతం కాబట్టి ఈ పర్వతాలు తరచూ భూకంపాలు, ఆపై కొండ చర్యలు విరుచుకుపడే అవకాశం కలిగి ఉంటుంది. దీంతో తరచూ ఏవో ఒక విపత్తులు ఏర్పడుతుంటాయని అంటారు పర్యావరణవేత్తలు. ప్రస్తుతం వరద విపత్తు కారణంగా తీవ్ర కష్టాల్లో కూరుకుపోయిన ధరాలి ఎక్కడుందని చూస్తే ఎత్తైన పర్వతాల మధ్య ఉత్తరాఖండ్లోని సుందరమైన ప్రాంతాల్లో ఇదొకటి. గంగోత్రి యాత్రకు వెళ్లే ప్రయాణికులకు ఇదొక విడిది. ఈ ప్రాంతం ప్రస్తుతం ఒకే ఒక్క వరదతో తుడిచిపెట్టుకుపోయి తీవ్ర విషాదాన్ని నింపింది. కేవలం గంట వ్యవధిలోనే ఈ ప్రాంతం మీదకు సముద్రంగాని విరుచుకుపడిందా అన్న స్థాయిలో మేఘం వర్షించింది. దీంతో భారీ బురద వరద ధరాలిని కమ్మేసింది. ఫలితంగా ఈ ప్రాంతం ఇప్పుడు మరుభూమిని తలపిస్తోంది. ఇక మరోవైపు ఈ ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. డజన్ల మంది ఆచూకీ గల్లంతైంది. ఇప్పటి వరకు రెస్క్యూ సిబ్బంది 150 మందిని రక్షించారు. సహాయక చర్యల్లో సైన్యం, పోలీసులు, ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పాల్గొన్నాయి. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ఉత్తరాఖండ్ కు విమానంలో తరలించారు. రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం హెల్ప్ లైన్ నంబర్లు ఏర్పాటు చేసింది. మరోవైపు ఉత్తరాఖండ్లో కురుస్తున్న భారీ వర్షాలకు గంగా నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. ఈ వీడియోలో ఋషికేశ్లోని Parmarth Niketan ఆరతి స్థల్లో నీరు పూర్తిగా నిండిపోయిన దృశ్యాలనైతే మనం చూడొచ్చు. గంగా నది ఉగ్రరూపం దాల్చడంతో పూజార్లు, భక్తులు భయంతో వణికిపోతున్నారు. ప్రకృతి శక్తి ముందు మానవ ప్రయత్నాలు నిస్సహాయంగా మారిన ఈ పరిస్థితిని కళ్ళకద్దం పడుతున్నట్టుగా కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.